మొన్న విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో అమీన్పూర్లోని శ్రీ పద్మావతి హైస్కూల్ విద్యార్థులు 100% ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. ఈ సందర్భంగా అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, కౌన్సిలర్ బాశెట్టి కృష్ణ విద్యార్థులను అభినందిస్తూ 9.7 జీపీఏతో ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థిని హేమలతకు ఉన్నత విద్యను అభ్యసించడానికి తగిన సహాయ సహకారాలు అందజేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి శుభాభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో school chairman MC Naidu, director Srireddy Prasad, municipal chairman కౌన్సిలర్ని శాల్వా పుష్పగుచ్చంతో సత్కరించారు. నాణ్యమైన విద్యను అందరికీ అందుబాటులో ఉంచేలా తమ యాజమాన్యం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని స్కూల్ చైర్మన్ అన్నారు.
స్కూల్ యాజమాన్యానికి అలాగే అక్కడ టీచర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే 10th result మేము వచ్చిందో అందులో 10 మెంబర్స్కు 10 మెంబర్స్ 9.7 దాంతో పాస్ కావడం జరిగింది. ప్రత్యేకంగా అటు స్టూడెంట్స్ను అభినందిస్తూ, అలాగే ఆ స్టూడెంట్ను ఇంత చక్కగా బ్రహ్మాండంగా వాళ్ళందరికీ మంచి ఎడ్యుకేషన్ చెప్పి వాళ్ళని ఇంత ఉత్తీర్ణం చేసినందుకు ప్రత్యేకంగా ఆ టీచర్స్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.